బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనపై నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రులు, అధికారులతో నిర్వహించిన ఈ సమీక్షలో సీఎం ప్రజల అభిప్రాయానికి పెద్దపీట వేశారు. 927 అభ్యంతరాలు, సూచనలపై సుదీర్ఘంగా చర్చించిన చంద్రబాబు పునర్విభజనపై కీలక సూచనలు చేశారు. చంద్రబాబు సూచనల మేరకు నెల్లూరు జిల్లాకే గూడూరును కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. నక్కపల్లి డివిజన్ బదులుగా అడ్డరోడ్డు జంక్షన్, మార్కాపురం జిల్లాకు దోనకొండ, కురిచేడు మండలాలు ఇవ్వాలని నిర్ణయించారు. జిల్లాల పునర్విభజనలో భాగంగా రాజంపేటను కడపలో కలిపి రాయచోటిని మదనపల్లిలో కలిపే ప్రతిపాదనలపై ప్రభుత్వం కీలక సమాలోచనలు చేసింది. ఇప్పటికే ప్రకటించిన 3 జిల్లాలతో 29 వరకు జిల్లాల సంఖ్య పెరగాల్సి ఉంది. తాజా ప్రతిపాదనలతో 28 జిల్లాలకే పరిమితం చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రత్యేక జిల్లాగా ప్రకటించిన రాయచోటిని మదనపల్లిలో కలిపే దిశగా సమావేశంలో చర్చ జరిగింది. ఇప్పటికే ప్రకటించిన 3 జిల్లాలపై అభ్యంతరాలు, ప్రతిపాదనలపై సమీక్షించారు సీఎం. దోనకొండ, కురిచేడును మార్కాపురం జిల్లాలో, పొదిలిని ఒంగోలు జిల్లాలో కలిపితే ఎలా ఉంటుంది అని చర్చించారు. స్థానిక ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి మేరకు రైల్వే కోడూరును తిరుపతిలో కలిపే అంశంపై కసరత్తు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని నాగతేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. చెప్పండి నాగతేజ, అసలు మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
Thank you Pavani. ఏదైతే కూడా ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే ఇప్పటికే జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనలో ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలను కూడా పూర్తి స్థాయిలో కూడా పలు మార్పులు చేస్తూ ప్రజాభిప్రాయానికి ఎక్కువగా మద్దతు తెలుపుతూ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఈ మేరకు ఏదైతే వచ్చినటువంటి నిర్ణయాల అంశాలు కూడా పూర్తిగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో డిసైడ్ అయింది. అందులో భాగంగానే గతంలో ఇటీవల కాలంలో వచ్చినటువంటి ప్రతిపాదన సవరణ చేస్తూ కూడా నేడు మంత్రివర్గం పూర్తి స్థాయిలో కూర్పు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నెల 29వ జరిగినటువంటి మరొక మంత్రివర్గ భేటీలో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి నివేదిక ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి జిల్లా పునరుద్ధరణ అంశాలపై కూడా నోటిఫికేషన్ జారీ చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది పావని. అదేవిధంగా జిల్లాలు, డివిజన్లు, మండల పునర్విభజనపై ఇప్పటికే అధికారులతో కూడా నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు పూర్తి స్థాయిలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ యొక్క పునర్విభజనపై కూడా కీలక అంశాలు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఏదైతే గత నెల 27వ తేదీన ఈ యొక్క జిల్లాల పునర్విభజనపై కూడా ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల చేస్తున్న పరిస్థితులు కూడా మనం చూసాం. ఏదైతే శనివారం నేడుతో గడువు ముగిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వస్తున్నటువంటి విభిన్న అభిప్రాయాలు కావచ్చు, విభిన్నటువంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే జిల్లా కలెక్టర్లు కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా కూడా మొత్తం 927 అభ్యంతరాలు ఇప్పటికీ సీఎం పరిశీలించినట్లు కూడా సమాచారం. నేపథ్యంలో పూర్తి స్థాయిలో మార్పులు చేర్పుల అంశంపై కూడా డిసెంబర్ 31 తేదీన కూడా తుది నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. నేపథ్యంలో ఇప్పటివరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రాజంపేటను కూడా కడపలో కలిపి రాయచోటిని మదనపల్లిలో కలిపేందుకు ప్రతిపాదనలు పూర్తి స్థాయిలో ప్రభుత్వం కీలక సమాలోచనలు తెలుస్తుంది. అందులో భాగంగానే మొత్తం 29 జిల్లాలు ఇప్పటివరకు సంఖ్య పెరగాల్సి ఉంది. కానీ తాజా ప్రతిపాదనలతోటి 28 జిల్లాలకే పరిమితం చేసే దిశగా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అదేవిధంగా ఇటు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇటీవల కాలంలో కూడా గూడూరు ప్రాంత ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా నిరసన జ్వాలలు ఎగిసిన పరిస్థితి. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరుపతి జిల్లాలో విలీనమైనటువంటి గూడూరు ప్రాంత ప్రజల అభిప్రాయాల మేరకు కూడా గూడూరు తిరిగి నెల్లూరు జిల్లాలో కలిపే దిశగా కూడా హామీ ఇచ్చినట్లు కూడా ఉంది. గత ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు కూడా ప్రజా మద్దతు తీర్చినటువంటి యొక్క ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగానే నెల్లూరు జిల్లా సంబంధించినటువంటి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలను తిరిగి నెల్లూరు జిల్లాలో కలిపే దిశగా కూడా ముఖ్యమంత్రి అధికారులకు పూర్తి స్థాయిలో కూడా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినట్లు కూడా సమాచారం ఉంది. అదేవిధంగా ఇటు రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కొనసాగిస్తూ రాయచోటిని మదనపల్లి జిల్లాలోను, రాజంపేట, సిద్ధవటం, ఒంటిమిట్టను కూడా కడప జిల్లాలో విలీనం చేసేందుకు పలు అంశాలపై కూడా పూర్తి స్థాయిలో చర్చించారు. దీనిపై ఇంకా ఇటు ఉన్నటువంటి ఆ మంత్రివర్గం కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా విస్తరణ పరంగా కూడా ఏదైతే ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఉన్నటువంటి ఆదోని కావచ్చు, ఆదోని ఉన్నటువంటి 2 మండలాలను కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ప్రజాభిప్రాయాన్ని కూడా దృష్టి తీసుకున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి డివిజన్ బదులు కూడా అడ్డరోడ్ జంక్షన్ వంటి డివిజన్ ప్రాంతాలు కూడా దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా కూడా ఇప్పటికీ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద ఎత్తున కూడా ఇటీవల కాలంలో నిరసన జ్వాలలు ఎగిసిపడుతుంది. గూడూరును కూడా పూర్తి స్థాయిలో తిరుపతి జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలనేటువంటిది అక్కడ స్థానిక ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్థానిక ఉన్నటువంటి యువత ఉద్యోగాల అంశాలపై కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి అధికారుల దృష్టి కూడా నివేదిక తీసుకున్న నేపథ్యంలో ఏదైతే రాబో ఇంకా మరికొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా ఈ యొక్క తిరుపతి జిల్లా నుంచి కూడా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపడమే కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Pavani.
Right, thank you Nagateja. Yes, మరింత సమాచారం దీని గురించి కడప జిల్లా నుంచి సాయి సూర్య అందిస్తారు. ఎస్ సాయి సురేష్, చెప్పండి, అసలు ఈ జిల్లాల పునర్విభజన దానిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
రైట్ పావని, ఏదైతే జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజన పైన మంత్రులు, అధికారులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏపీ సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ సందర్భంలో జిల్లాల పునర్విభజనపై సీఎం చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అంతేకాకుండా ఈ సమావేశంలో ప్రజా అభిప్రాయానికి పెద్దపీట వేసే దిశగా ఆ యొక్క జిల్లాల పునర్విభజన జరగాలని కొద్దిపాటి మార్పులు చేర్పులకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఈరోజు ఏదైతే సమావేశం నిర్వహించారో ఈ సమావేశంలో భాగంగా 927 అభ్యంతరాలు, అదేవిధంగా కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి సూచనలపై సీఎం సుదీర్ఘంగా చర్చించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకి గూడూరును కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్లు, అదేవిధంగా నక్కపల్లి డివిజన్లో దొనకొండ, కురిచేడు మండలాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా మనం పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే ఈ నెల 31 తేదీన తుది నోటిఫికేషన్ను ఏపీ సర్కార్ జారీ చేసే దిశగా కూడా ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ఇక జిల్లాల పునర్విభజన పైన ప్రాథమిక నోటిఫికేషన్లు గత నవంబర్ 27వ తేదీన ప్రభుత్వం విడుదల చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంపై నెల రోజుల పాటు ఆ యొక్క ప్రజల నుంచి స్వచ్ఛందంగా వారి యొక్క అభ్యంతరాలు ఏవైతే ఉందో వాటిని కూడా స్వీకరించే దిశగా అటు యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్ళింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రాథమిక నోటిఫికేషన్ అనంతరం వ్యక్తమైనటువంటి అభ్యంతరాలపై ఆ యొక్క శాఖ మంత్రులతో అదేవిధంగా అధికారులతో ముఖ్యమంత్రి చర్చించి ఈ నేపథ్యంలో పునర్విభజనలో భాగంగా రాజంపేటను కడప జిల్లాలో కలిపి రాయచోటిని మదనపల్లిలో కలిపే ప్రతిపాదనలపై ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. పవని.
సురేష్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.